భారత్, రష్యా దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెండు పేల ముప్పై సంవత్సరం నాటికి వంద బిలియన్ డాలర్లకు పెంచాలని లక్ష్యంగా నిర్ణయించారు. నిన్న న్యూఢిల్లీలో రష్యా అధ్యకుడు వ్లాదిమిర్ పుతిన్తో కలిసి భారత్ రష్యా వాణిజ్య వేదికను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విషయం చెప్పారు. ఇద్దరు నాయకుల మధ్య ఇటీవల జరిగిన చర్చల కారణంగా ఇరుపక్షాలలో ఉన్న వాణిజ్యానికి గల అవకాశాలను పరిగణిస్తే నిర్ణీత గడువుకి ముందుగానే ద్వైపాక్షిక వాణిజ్య లక్ష్యాన్ని చేరుకుంటామన్న విశ్వాసం కలుగుతోందని మోదీ తెలియజేశారు. వ్యాపారంలో వెసులుబాటు కోసం సరళీకృతం చేసిన యంత్రాంగాలను ఏర్పాటు చేస్తున్నట్లు కూడా మోదీ చెప్పారు. భారత్, యురేషియా ఆర్థిక యూనియన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన చర్చలు పునఃప్రారంభమయ్యాయని కూడా మోదీ తెలియజేశారు. వాణిజ్యం కానీ దౌత్యం కానీ ఏ భాగస్వామ్యానికైనా పరస్పర విశ్వాసమే ప్రాతిపదిక అని, భారత్ రష్యా సంబంధాల్లో అతిపెద్ద శక్తి ఈ పరస్పర విశ్వాసమేనని మోదీ అన్నారు. దీనివల్ల సంయుక్తంగా చేస్తున్న ప్రయత్నాలకు ఒక దశ, గతి, దిశ లభిస్తున్నాయని, దీనివల్ల కొత్త ఆశయాలు, కొత్త కలలకు అవకాశాలు కల్పించేందుకు వీలు కలుగుతోందని మోదీ అన్నారు.
आज भारत और रूस को इनोवेशन, को प्रोडक्शन और को क्रिएशन की नई यात्रा पर साथ चल रहे हैं। हमारा लक्ष्य आपसी व्यापार बढ़ाने तक सीमित नहीं है। हम पूरी मानवता की भलाई सुनिश्चित करना चाहते हैं। इसके लिए ग्लोबल चैलेंज का स्थायी समाधान तैयार करना है। भारत इस यात्रा में रूस के साथ कंधे से कंधा मिलाकर चलने के लिए पूरी तरह से तैयार है।